Hi hello friends, welcome back to Mobeen lifestyle channel. నమస్తే, అస్సలాము అలైకుం అందరికీ. ఇప్పుడు మేమైతే తెలుగుగంగ కాలువ bridge దగ్గరికి అయితే వచ్చామండి. వెంకటగిరి తెలుగుగంగ కాలువ bridge. Telugu Ganga కాలువ మీద ఇక్కడ రెండు బ్రిడ్జిలు అయితే ఉన్నాయి. ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి ఉన్నాయి. ఇదైతే పూర్తిగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తము bridge మొత్తం అయితే చూపిస్తాను. ఇక్కడ ఆల్రెడీ నేనైతే వాయిస్ ఇచ్చున్నానండి, అది క్లారిటీగా రాలేదు, అందుకని ఆ వాయిస్ని మ్యూట్ చేసి ఇక్కడ నేను మళ్ళీ వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇదండి స్టార్టింగు. ఇక్కడ ఒక bridge ఉంది కదండి, ఇది ఇప్పుడు నేను చూపిస్తున్నది ఇక్కడ నుంచి తెలుగుగంగ కాలువ నుంచి కట్ అయ్యి వాటర్ ఇలా ఊర్లోకి అయితే వెళ్తాయి. చెరువులు పొలాలు ఉంటాయి కదండి ఊర్లో, ఆ వాటికి ఈ వాటర్ అయితే అందుతుంది. ఇటు సైడ్ ఇంకొక కాలువ ఉంది, మెయిన్ తెలుగుగంగ కాలువ. ఈ వాటర్ మొత్తం ఇప్పుడు నేను ఫస్ట్ చూపించిన కాలువలోకి వెళ్తాయండి. ఆ వాటర్ మొత్తము పొలాల్లోకి చెరువుల్లోకి అయితే వెళ్తాయి. ఇక్కడ త్రీ గేట్స్ ఉన్నాయి. అంటే కాలువ నుంచి కట్ అయ్యి గేట్స్ ఎత్తినప్పుడు ఇలా ఊర్లోకి అయితే వస్తాయి, చెరువుల్లోకి పొలాల్లోకి ఈ వాటర్. ఇక్కడ త్రీ గేట్స్ ఉన్నాయి. ఇక్కడ సన్నగా వాటర్ అయితే వెళ్తూ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫస్ట్ గేట్ నుంచి వాటర్ వెళ్తూ ఉన్నాయి సన్నగా. ఇదైతే మెయిన్ తెలుగుగంగ కాలువ bridge అండి. ఇదొక bridge. ఒకే దగ్గర రెండు బ్రిడ్జెస్ అయితే ఉన్నాయి. ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. ఇక్కడ త్రీ గేట్స్ ఉన్నాయి. ఇలా గేట్స్ అయితే ఎత్తుతారు. వాటర్ ఎక్కువైనప్పుడు ఇలా గేట్స్ ఎత్తేస్తారు, అంటే వాటర్ వెళ్ళిపోతాయి. ఇప్పుడు కూడా చాలా వాటర్ ఉన్నాయండి, ఫుల్గా ఉన్నాయి వాటరు ఆల్మోస్ట్. ఇక్కడ త్రీ గేట్స్ అయితే ఎత్తేస్తున్నారు. ఇక్కడ పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. వాటర్ దగ్గర రాళ్ళైతే వేస్తున్నారు. ఇదేనండి bridge పైకి వెళ్ళేదానికి స్టెప్స్. ఇంకా bridge పైకి ఎక్కి చూపిస్తాను చూడండి. ఇదేనండి స్టెప్స్ అయితే ఉన్నాయి bridge ఎక్కేదానికి. ఇక్కడ గేట్స్ చూపించాను కదండి కింద నేను త్రీ గేట్స్. ఆ గేట్స్ you కిందకి పైకి దించేదానికి ఇవి అయితే వీల్స్ యూస్ చేస్తారంట. ఇవేనండి ఆ వీల్స్. గేట్స్ ఓపెన్ చేసేదానికి క్లోజ్ చేసేదానికి అయితే యూస్ చేస్తారు. ఇక్కడ నుంచి చూడండి కాలువ ఎంత బాగా కనిపిస్తుందో. వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఇక్కడిని పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం చూపించడానికి తీసుకొస్తాం కదండి ఏదైనా ప్లేసెస్కి. ఇలా వాటర్ ఉన్న ప్లేసెస్కి తీసుకొచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫుల్గా అయితే వాటర్ ఉన్నాయి.
పచ్చని చెట్లు, ఇలా వాటర్ అయితే ప్లేస్ అయితే సూపర్గా ఉందండి. ఇక్కడ bridge పైన చూసారా ఆర్చెస్ ఎలా కట్టున్నారో, ఇది చాలా బాగుంది కదండి. ఇలా ఆర్చ్ కట్టడం bridge పైన చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంది. ఒక సైడే ఉన్నాయండి స్టెప్స్. నేను అటు సైడు స్టెప్స్ ఉన్నాయని వెళ్ళాను, అటు సైడు స్టెప్స్ అయితే లేవు, వన్ సైడే ఉన్నాయి స్టెప్స్. ఇక్కడ ఈ కాలువ నుంచి పొలాలు ఉన్న వాళ్ళు, పక్క పక్కన పొలాలు ఉన్న వాళ్ళు మోటార్స్ దించి వాటర్ అయితే లాక్కుంటారంట. ఇలా పైపులు అయితే వదులున్నారు కాలువలో. ఇక్కడ కాలువ లోపలికి దిగేదానికి కూడా స్టెప్స్ అయితే ఉన్నాయి చూసారా, అక్కడ కనిపిస్తున్నాయి కదండి చిన్న చిన్న స్టెప్స్. ఇలా వాటర్ లేనప్పుడు ఏవైనా ఫిషెస్ పట్టే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా అలా దిగి ఫిషెస్ పట్టుకుంటారు. కాలువ అయితే ఇదండి, వెంకటగిరి తెలుగుగంగ కాలువ bridge. ఇక్కడ స్టెప్స్ దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూసారా స్టెప్స్, ఇక్కడ చేపోటు ఉంటుంది కదండి, అదైతే పగిలిపోయి ఉన్నాయి, ఇక్కడ లేవు. దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదేనండి తెలుగుగంగ కాలువ bridge. ఇదైతే వెంకటగిరికి రాపూర్కి వెళ్ళే దారి మధ్యలో ఉంటుంది. వీడియో ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.